దానికన్నా ఇంకా టెన్ టైమ్స్ బెటర్గా ఉండాలి అని కోరుకుంటున్నాను.
కెమెరా ఆన్ చేస్తే నా నా తెలుగు అన్ని బ్లా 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 అయిపోతుంది.
హలో మామ, ప్రజెంట్ నేనైతే ప్రసాద్ ల్యాబ్స్లో అయితే ఉన్నా అనమాట. సో ఈరోజు ప్రెస్ మీట్ ఏందని అయితే లోపలికి వెళ్ళి చూసేద్దాం. సో ఇది స్క్రీన్ వన్ అనమాట. సో లేటెస్ట్ Tollywood Updates అన్నీ కూడా ఇక్కడే ప్రెస్ మీట్స్ అయితే జరుగుతాయి అనమాట. సో ఈరోజు ప్రెస్ మీట్ ఏంటంటే చూసుకోవచ్చు ఇక్కడ మీరు హత్య మూవీ అనమాట. సో దీంట్లో మెయిన్ రోల్ అండ్ హీరోయిన్గా నటించేది ఎవరో కాదు, సో ధన్య బాలకృష్ణన్ అనమాట. సో మీరు చాలా మూవీస్లో చూసే ఉంటారు, నేను శైలజ, రాజుగారి గది, సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు, ఇలా చాలా మూవీస్లోనే యాక్ట్ చేసింది ఈమె. సో ఈమెతో పాటు అండ్ ఇంకా pooja ramachandran కూడా దీంట్లో మెయిన్ రోల్ అయితే చేస్తుందన్నమాట. సో హత్య మూవీ అనమాట ఇది. ఈ రోజు అయితే ప్రెస్ మీట్ జరుగుతుంది, జాన్ ట్వంటీ ఫోర్త్కి అయితే రిలీజ్ అవుతుందన్నమాట. సో ఇంకా ప్రెస్ మీట్ అయితే అయిపోయిన తర్వాత బయట అయితే ఉన్న తర్వాత ప్రెస్ వాళ్ళు అయితే అందరూ కూడా పర్సనల్గా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారనమాట. మూవీ ఎలా ఉంది, మీ రోల్ ఏంటి, ఎలా ఉండబోతుంది అని చెప్పేసి అయితే ఇంకా క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. సో ఇంకా నేనైతే యాక్టర్స్ని దగ్గర నుంచి అయితే చూడడం ఫస్ట్ టైం ఇది. సో ఎప్పుడు వాళ్ళని స్క్రీన్లోనే చూడడం తప్ప మనం లైవ్లో ఎప్పుడు కూడా చూడలేదు కదా. సో ధన్య బాలకృష్ణన్ గారు అయితే చాలా క్యూట్గా ఉన్నారనమాట. సో ఎంత ఎలాంటి క్వశ్చన్స్ లేచినా కూడా చాలా క్యూట్ క్యూట్గా అయితే ఆన్సర్లు అయితే ఇస్తున్నారనమాట.
అని ఒక ఉద్దేశంతో చేశాను. I hope దానికన్నా ఇంకా టెన్ టైమ్స్ బెటర్గా ఉండాలి అని కోరుకుంటున్నాను.
అంటే మేడం, పోలీస్ రోల్ చేశారు కదా, ఎలాంటి హోంవర్క్ చేశారు? అంటే ఆ బాడీ లాంగ్వేజ్లోకి వెళ్ళాలి మనం.
ఫస్ట్ విజయశాంతి మ్యామ్, మాలాశ్రీ గారు వీళ్ళందరూ సినిమా చూస్తూ చూస్తూ ఆ, నాకు ఎప్పుడుకో ఇలాంటి సినిమాలు చేయాలి మనం అని ఒక చిన్న ఆశ ఉంది. అది ఈ సినిమా ద్వారా నాకు కల నిజమైంది అని ఆ, చాలా హ్యాపీగా ఉంది. అంటే స్టైల్ అంటే ఏం లేదు, మనం హీరో స్టైల్ తీసుకురాలేము, మన వరకు మన స్టైల్లో వెళ్ళిపోవాలి. అలా కొంచెం సటిల్గా, కొంచెం అందులో కొంచెం స్టైలిష్గా చేశాను.
ఈ ధన్య బాలకృష్ణన్ గారికి అయితే చిన్నప్పటి నుంచి విజయశాంతి గారి రోల్లో ఇలా పోలీస్ క్యారెక్టర్ చేయాలని డ్రీమ్ అయితే ఉండేదంట. సో ఈ మూవీతో తన డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిందనమాట. సో అండ్ అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే మన pooja ramachandran అనమాట. ఈమెది కూడా దీంట్లో మేజర్ రోల్ అయితే ఉందన్నమాట. సో ఈమెను కూడా చాలా అంటే చాలా క్వశ్చన్స్ వేస్తున్నారు. సో ఈమె కూడా చాలా అంటే చాలా క్యూట్గా అయితే ఆన్సర్స్ అయితే ఇస్తుందన్నమాట.
One of the releases I am playing a negative character, so that is also one of my dreams come true. So
Super. How much Telugu you learn?
చాలా బాగా తెలుసు నాకు తెలుగు.
చాలా బాగా తెలుసు.
కానీ కానీ నాకు కెమెరా ఆన్ చేస్తే నా నా తెలుగు అన్ని బ్లా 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 అయిపోతుంది. దాన్ని బట్టి
Audience twenty fourth of
twenty four January ఈ మూవీ హత్య రిలీజ్ అవబోతుంది. అందరూ ఫ్యామిలీ.
సో ఇది మామ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no.